Visakha జిల్లా విశాఖ నార్త్ అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించి ఎన్డీఏ కూటమి అభ్యర్థి vishnu kumar raju మనతో మన మధ్యలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రెండు వేల పద్నాలుగులో బీజేపీ కూటమిలో మీరు పోటీ చేసి ఇక్కడ గెలుపొందిన పరిస్థితి కనబడుతుంది. మరొకసారి రెండు వేల ఇరవై నాలుగులో మీరు పోటీ చేయబోతున్నారు ఉమ్మడి కూటమిలో, ఎలా ఉండబోతున్న పరిస్థితి?
తప్పనిసరిగా గెలుస్తాం, దాంట్లో సందేహం ఏంటి? There no doubt about it. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేసినప్పుడు నాకు పంతొమ్మిది వేల ఓట్లు వచ్చినాయి. భారతీయ జనతా పార్టీ జనసేన మేడం ఉషా కిరణ్ గారు పోటీ చేశారు, ఆవిడకు పంతొమ్మిది వేలు వచ్చినాయి.
అవును,
అట్లాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన మేము సెపరేట్గా, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ సెపరేట్గా పోటీ చేస్తే పోటీ చేసిన ఓట్లు కనుక లెక్క పెడితే మొత్తం ముప్పై ఎనిమిది వేలు ఓట్లు వచ్చినాయి. గంటా శ్రీనివాసరావు గారు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశారు, వారికి రెండు వేల ఓట్లు మెజారిటీ వచ్చింది. సో ఈ మూడు పార్టీలు ఉమ్మడిగా కలిపితే అంటే మెజారిటీ ప్లస్ ఈ ముప్పై ఎనిమిది వేలు కలిపితే నలభై వేల మెజారిటీ తోటి అప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా ఎవరన్నా పోటీ చేసి ఉండి ఉంటే నలభై వేల ఓట్ల మెజారిటీ తోటి గెలిచేదానికి అవకాశం ఉంది. అప్పుడు నూట యాభై ఒక్క సీట్లు ఆ వైఎస్ఆర్సీపీకి వచ్చినాయి.
వచ్చింది,
అంత వేవ్లోనే ఇక్కడ నార్త్ నియోజకవర్గంలో గెలవకపోతే ఇప్పుడు మూడు పార్టీలు మేము కలిసి ఉన్నాము, అందరూ బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ దుర్మార్గపు పరిపాలన ఏ విధంగా ఉందనేది ప్రజలందరికీ తెలుసు. అట్లాగే నా పైన పోటీ చేసిన వ్యక్తి పైన కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉంది ప్రజల్లో. ఎంచేత చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రిగా అట్లాగే పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వస్తే ఈయన కేకే రాజు గారు కోడిగుడ్లు విసిరి, టమాటాలు విసిరి, వాటర్ బాటిల్స్ విసిరి, చెప్పులు విసిరి ఆయన తీవ్రమైన అవమానపరిచి మళ్ళీ అంత ఎస్పీజీ ప్రొటెక్షన్లో ఉన్న వ్యక్తికి వ్యక్తి కూడా మళ్ళీ పోలీసు వారు కూడా వందల మంది ఉన్నప్పటికీ కూడా ఈ కేకే రాజు చేసిన దౌర్జన్యాన్ని ఆపలేకపోయారు. అప్పుడు ఆపలేక మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు ఐదు గంటలు ఉన్న తర్వాత. అంటే ఎంత దుర్మార్గంగా బిహేవ్ చేశారు అనేది ఈ విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా ఈ విధంగా జరిగింది. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమం అని చెప్పి విశాఖపట్నం వస్తే నానా ఇబ్బందులు పెట్టారు. నోవాటెల్ హోటల్ నుంచి మళ్ళీ జనవాణి కార్యక్రమానికి ఈ రద్దు చేసిన పరిస్థితి ఏర్పడింది.
రద్దు చేసుకున్నారు
ఎందుకంటే కేకే రాజు చేస్తున్న దుర్మార్గపు ఆ అక్కడ జనాల్ని కూడగట్టి నానా హడావుడి చేసి అరాచకం సృష్టించి అప్పుడు జనవాణి కార్యక్రమాన్ని కూడా రద్దు చేశారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారిని అరాచకంగా అక్రమంగా అరెస్ట్ చేస్తే ఆ దానిపైన కూడా ఇక్కడ కేకే రాజు గారు మొత్తం స్వీట్లు పంచి ఆ తర్వాత టపాసులు పేల్చి పెద్ద సంబరాలు చేసుకున్నారు. అంటే ఇటువంటి ఇటువంటి పనులు చేసే వ్యక్తిని ఏమంటారు? ఆయన మళ్ళీ ఎమ్మెల్యే క్యాండిడేటా? ఏమన్నా అర్థం ఉందండి ఏమన్నా? అటువంటి పనులు చేసేవారిని ఏమంటారు? బయట పబ్లిక్ రౌడీ పనులు చేస్తున్నారు అంటారు. నేను అదే మాట్లాడాను, ఈ రౌడీ పనులు చేస్తున్నాడు ఈయనని. సో నా పైన కేసు ఇప్పుడు ఇప్పుడు నేను మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, అక్కడ వెళ్ళి మళ్ళీ బెయిల్ తీసుకుని నా ప్రచారం చేయాలి.
సార్.
అంటే చంద్రబాబు నాయుడికే దిక్కు లేదు, తర్వాత పవన్ కళ్యాణ్ గారికే దిక్కు లేదు, నాకు నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, కంటెస్టింగ్ క్యాండిడేట్, ఉమ్మడి కూటమి అభ్యర్థి, నాకే దిక్కులేనటువంటి పరిస్థితి ఉంటే రేపొద్దున ఇదే కేకే రాజు కనుక ఒకవేళ పొరపాటుని కనుక గెలిస్తే అసలు సామాన్య ప్రజలకి పరిస్థితి ఏంటి?
అది కూడా ఆలోచించాలి. సామాన్యుడు ఎవడన్నా అసలు ఈయన ముందు బతకగలిగే పరిస్థితి ఉందా? ఇది నార్త్ నియోజకవర్గ ప్రజల విజ్ఞతకే వదిలేస్తున్నాం. తప్పనిసరిగా మన నార్త్ నియోజకవర్గ ప్రజలు మాకు ఉమ్మడి కూటమిగా ఉన్నాం కాబట్టి అత్యంత అద్భుతమైన మెజారిటీ ఇస్తారని మాకు పూర్తి నమ్మకం.
రెండు వేల పంతొమ్మిది నుంచి నేను నియోజకవర్గంలో ఉన్నాను, మా ప్రభుత్వం తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చింది, మేము అన్ని హామీలు పట్టుకుని వెళ్తాం అంటున్నారు.
ఏందండి ఆమెలు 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 అంటారు? అసలు మద్యపాన నిషేధం చేస్తామని చెప్పారు, చేశారా? మీరు అడగండి, చేశారా అని అడగండి. చేయలేదు కదా.
చేశారా
మద్యపాన నిషేధం చేయలేదు. మద్యపానం అది పన్నెండు రూపాయల బాటిల్ రెండు వందల ఇరవై రూపాయలకు అమ్మి ఒక్కొక్క సామాన్యుడి దగ్గర నుంచి రెండు వందల రూపాయలు దోపిడీ చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వము. దోపిడీ రోజుకి అంటే సంవత్సరానికి ఎంత అయింది? డెబ్బై రెండు వేలు అయింది. ఐదు సంవత్సరాల్లో మూడున్నర లక్షలు దోపిడీ చేశారు ఎవరైతే మందు తాగుతున్న అలవాటు ఉన్న వాళ్ళకి. అది ఒక్కటే కాకుండా అసలు మనం కరెంటు ఛార్జెస్ ఎనిమిది సార్లు పెంచాడు, ఇంటి పన్ను నాలుగు సార్లు పెంచాడు. అత్యంత దారుణమైన పరిపాలన విధానము తొంభై తొమ్మిది శాతం చేశారు. ఏంటండి, ఏం చేశారండి? అంత తప్పుడు ప్రచారము, తప్పుడు భావన తప్ప వేరేది ఏం లేదు. ఏది ఏమైనా ఇంకా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళిపోవటం అనేది ఖాయం.
సార్? మీ పార్టీ నేత మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు మొన్న చిన్న వ్యాఖ్యం చేసి అలా క్లోజ్ చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది చాలా చిన్న బచ్చా scam, Jaganmohan Reddy liquor scam ముందు దీని వెనక ఏదో గేమ్ ప్లాన్ ఉన్నదంటారా?
అది అది ఢిల్లీ లిక్కర్ స్కామ్ పెద్ద ఇదేం కాదు, అది కేవలం రెండు వందల కోట్లు ఎంతో నాకు తెలిసినంత వరకు, సబ్జెక్ట్ టు కరెక్షన్. ఇది ముప్పై వేల కోట్లు దోచేసాడు అండి బాబు. ఎవడు? జగన్మోహన్ రెడ్డి గారు. ముప్పై వేల కోట్ల రూపాయలు స్కామ్ ఇది సంవత్సరానికి. ఆధారాలతో సహా మేము ఇస్తాము. సిబిఐ ఎంక్వైరీ వేయాలి దీనిపైన, తప్పనిసరిగా ఎంక్వైరీ పడుతుంది, దాంట్లో డౌట్ లేదు. అసలు అదేమి స్కామ్ అది? ఇది ఇది బ్రహ్మాండమైన స్కామ్ ఇది. దీంట్లో డౌట్ ఏముంది? మీకు డౌట్ ఏంటి అసలు? మీకు ఏమైనా డౌట్ ఉందా? లేదు కదా, నేను చెప్తున్నాము కదా. అంటే ఎక్కడ కూరగాయలకు కూడా మనము పేటిఎం ద్వారా డబ్బులు పే చేస్తాము.
చేస్తున్నాం
లేకపోతే ఇంకా చేపల బజార్లోకి వెళ్ళి చేపలు కొంటే వాళ్ళకి కూడా ఉన్నాయి. ఒక పాన్ షాప్ దగ్గర రెండు కిల్లీలు లేకపోతే రెండు మిఠాయి ప్యాకెట్లు కొంటే అక్కడ కూడా ఉంది. మరి లిక్కర్కేమో ఇవన్నీ పెట్టరా? ఎందుకు పెట్టరండి? ఎందుకు పెట్టరు చెప్పండి? ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళదే, ఫ్యాక్టరీస్ వాళ్ళ బినామీ పేర్లు. పచ్చి మోసము, అత్యంత దారుణమైన స్కామ్ ఇది. ఈ దేశంలోనే ఇంత స్కామ్ ఉండదు, లిక్కర్ స్కామ్. డెఫినెట్ గా ఈ లిక్కర్ స్కామ్ వెనకాల ఎవరెవరు ఉన్నారో ఏంటి అనేది త్వరలో బయటకు వస్తుంది, దాంట్లో సందేహం లేదు.
సార్. మీరు ప్రస్తుతం పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు, అసలు ఏం కేసు పెట్టారు సార్ అది?
అరే నా పైన నేను ఆయన పేరు రౌడీ పనులు చేస్తున్నాడని చెప్పి నేను ఏదో మీటింగ్ లో మాట్లాడానని చెప్పి కేసు పెట్టారు. ఇప్పుడు వెళ్ళి బెయిల్ తీసుకుంటాను, బెయిల్ తీసుకుని వస్తాం. ఏం చేస్తాం మరి? కేకే రాజు కదమ్మా మరి ఆయన అంటే మరి అంత రౌడీజం మాకు చేత కాదు. మేమేదో నిజాయితీగా నిస్వార్థంగా రాజకీయాలు చేసి ప్రజలకి ఏదో కొంత ఉపయోగపడదామని వచ్చిన వాళ్ళము, ధర్మాన్ని కాపాడే వ్యక్తులము. అరాచకం సృష్టించడం మాకు చేత కాదు.
సార్, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మీరు ఉన్నారు కాబట్టి మొత్తం మీదుగా మీకు ఎన్ని ఎంపీ సీట్లు, ఎన్ని ఎమ్మెల్యే సీట్లు?
ఆ, గెలిచే అవకాశం ఉన్నది?
అవన్నీ నాకెందుకు? ముందు ఇప్పుడు నా పని ఏదో నేను చూసుకుంటా.
ఆ, సార్, మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగు రిజల్ట్తో మళ్ళీ కలుద్దాం సార్.
Thank you.